Welcome to Challa Vlogs. ఈరోజు మనము మేము కర్ణాటక ట్రిప్ బయలుదేరామండి ఫ్రెండ్స్ అందరం కలిసి. ఈరోజు చూడండి, మేము ఇప్పుడు మధ్యాహ్నం బయలుదేరాము. ఇక్కడి నుంచి మేము అత్తాపూర్ వెళ్తున్నాము. అక్కడి నుంచి మేము ట్రావెల్స్లో వెళ్ళిపోతామన్నమాట. మధ్యాహ్నమే బయలుదేరిపోయి మేము బస్సు ఉందని మేమంతా ఒక ట్వంటీ మెంబర్స్ బయలుదేరామండి. గోకర్ణము అన్నీ ఒక ఫైవ్ డేస్ ట్రిప్ అనమాట. అందరం ఇలా వెళ్ళాము. ఇక్కడి నుంచి మేము బస్సులో వెళ్తున్నాం అనమాట. తర్వాత అక్కడి నుంచి ట్రావెల్స్ వాళ్ళు మళ్ళీ ఇంకో ట్రావెల్స్లో ఎక్కించుకొని తీసుకెళ్తారు. చూడండి, అప్పుడప్పుడు కూడా మనము ఇలా వెళ్తూ ఉండాలండి ఫ్రెండ్స్తోని, ఎవరమైనా సరే. కానీ ఎందుకంటే ఒక రిలీఫ్గా ఉంటుంది మనకు. ఎప్పుడు ఇల్లు కాదు, అలా మనం ఒక పుణ్యక్షేత్రాలను ఏదైనా సరే పుణ్యక్షేత్రాలను ఎక్కడికి వెళ్ళినా మనకు ఆనందం ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటామో. చూడండి, అందరూ హాయ్ చెప్తున్నారు, ఎంత చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నారు. మాది ఇదంతా ఒక బాబా సత్సంగం గ్రూప్ అండి. మేము ఎవ్రీ గురువారము బాబా భజన చేసుకుంటామన్నమాట. విష్ణు సహస్ర పారాయణం చేసుకుంటాము, కొన్ని బాబా పాటలు, అన్ని దేవుళ్ళ పాటలు చెప్పుకొని మేము భజన ఇట్లా వన్ ఇయర్కి ఒకసారి ఇలా ట్రిప్ ప్లాన్ చేసుకుంటాము. అందరం కలిసి చక్కగా వెళ్ళి ఎంజాయ్ చేసి వెళ్తామన్నమాట. వెళ్ళేసి ట్రావెల్స్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము ఇక్కడ మన్యంకొండ దగ్గర దిగామన్నమాట. కొంచెం రిలాక్స్ గురించి అనేసి అందరూ కొంచెం కాఫీ ఏమన్నా ఇష్టం ఉన్న వాళ్ళు చేస్తారనేసి అందరం దిగామన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఫ్యామిలీతోని అయినా సరే, ఫ్రెండ్స్తోనైనా సరే, మనం ఫ్యామిలీతో వెళ్ళేది ఫ్యామిలీతో వెళ్ళాలి, మనము ఫ్రెండ్స్తో వెళ్ళేది ఫ్రెండ్స్తో వెళ్ళాలి. మనం ఒక ఎంజాయ్మెంట్ లాగా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా ఉంటాం అనమాట ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఇది ఇక్కడ మన్యంకొండ అనమాట. ఇక్కడ మన్యంకొండ, ఇక్కడ హోటల్ ఉందండి. ఈ హోటల్ ఎదురుగానే మన్యంకొండ కొండ కనిపిస్తుంది. కొండ పైన మంచి గుడి ఉంటుందండి. మాకు ఈవినింగ్ సెవెన్ అయింది కాబట్టి మేము వెళ్ళలేకపోయినాం. చూడండి, చక్కగా గుడి కనపడుతుంది. చాలా బాగుంటుందండి గుడికి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం ఇలా వెళ్తున్నప్పుడు మహబూబ్ నగర్ రూరల్ దగ్గర వెళ్ళండి. అంతా అయిపోయిందండి. ఇక్కడ నుంచి ఇప్పుడు మేము ఇక్కడ కర్ణాటక టూర్ బయలుదేరుతున్నామంట. ఫైవ్ డేస్. చూడండి, హోటల్ చాలా బాగుంది. టీ మాత్రం ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే ఆ టెంపుల్ చక్కగా కనబడుతుంది. ఇక్కడ నుంచి మేము అందరం కలిసేసి ఇంకా గోకర్ణ బయలుదేరాము. ఫైవ్ డేస్లో మేము ఏమేమి చూస్తాము ఏంటి అనేది అన్నీ మీకు చెప్తాను నేను, నాకు తెలిసినంత వరకు. అక్కడ గోకర్ణలో హైవే దగ్గర దిగినాక మళ్ళీ అక్కడి నుంచి మాకు బస్సు సపరేట్గా, ఇది మాకు మేము ఎన్ని రోజులు ఉన్నామో అన్ని రోజులు ఈ బస్సు ఉంటుంది. చూడండి, హోటల్లో దిగి అంతా ఫ్రెష్ అప్ అయిపోయాము. వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది, వర్షము కానీ వర్షం తగ్గిపోయింది, చక్కగా చల్లగా ఉంది. అంతా రెడీ అయ్యేసి మేము ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం గోకర్ణం టెంపుల్కి. చక్కగా బీచ్ మాత్రం చాలా బాగుందండి ఎక్కడ చూసినా సరే. కానీ బీచ్ దగ్గరికి వెళ్ళడానికి లేదు, రెడ్ అలర్ట్ పెట్టారు. అందుకనేసి కొంచెం వర్షం పడింది కదా, రోడ్డు అంతా ఇదిగా ఉంది. అయినా సరే పర్లేదు, మంచిగానే ఉంది. మేము పక్క నుంచి అందరము వెళ్తున్నాము. చూడండి, గోకర్ణము ఒక పుణ్యక్షేత్రం అండి, శివుని క్షేత్రము, చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ వెళ్ళండి. ఇక్కడ శివునికి ఇష్టమైనది బిల్వ పత్రాలు కదా, చూడండి ఇక్కడ అమ్ముతున్నారు గరిక. ఇది గోకర్ణ దేవాలయం బయట నుంచి, లోపల మాత్రం చాలా పెద్దగా ఉంది. చెప్పులు అది కూడా వేసుకెళ్ళొచ్చు, పక్కనే వదిలేసి మన కాళ్ళు కడుక్కొని వెళ్ళొచ్చు. కానీ ముందుగా వాళ్ళ నాన్నకంటే ముందు వాళ్ళ కుమారుణ్ణి దర్శించుకోవాలి కదా, అందుకనేసి వినాయకుని దగ్గరికి వెళ్తున్నాము. కొంచెం దూరంలోనే మనకు ఒక ఐదు నిమిషాల దూరంలో వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు అక్కడ మహాగణపతి ఆలయం ఉంది. ఇక్కడ ఒక గణపతికి ఒక ప్రత్యేకత ఏంటంటే, వినాయకుడు ఎక్కడైనా సరే మన కూర్చొని ఉంటాడు కదా, ఇక్కడ మాత్రం చక్కగా నిల్చొని ఉంటాడంటండి వినాయకుడు మాత్రము. బాగా మనం పాలు అది తీసుకెళ్తే మనకు అభిషేకం చేస్తారు. ఇక్కడ చాలా చెక్కతో చేసిందండి గుడి మొత్తం మాత్రం. చాలా పురాతనమైన ఇల్లు ఉన్నాయి ఇక్కడ, బాగా ఎంత పురాతనం కానీ చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, ఇలా మహాగణపతిని దర్శనం చేసుకొని ఇప్పుడు మేము మహాబలేశ్వర ఆలయం లోపలికి వెళ్ళిపోయాం గోకర్ణలోకి. చూడండి, గోకర్ణ లోపల చాలా బాగా ఉందండి, పెద్ద ప్లేస్ లోపల. ఇది లోపల గోకర్ణ టెంపుల్ చుట్టూరా ప్లేసు లోపల ఇది కూడా. మళ్ళీ దీని లోపల మళ్ళీ మనకు గర్భగుడి ఉందండి, అది కూడా చాలా బాగుంది. కానీ అందులో లోపల మనం తీయలేం కదా, బయట వరకే మనకు వీడియో తీయగలుగుతాము. ఇలా ఉంటుందండి శివలింగము. శివలింగం పైన పానపట్టం పైన ఒక వెండి తొడుగు ఉంటుంది. వెండి తొడుగు లోపల మనకు ఒక శివలింగం ఉంటుంది, అందులో పాలు ఉంటాయి. మనం దర్శనం చేసుకోవాలంటే ఆ గోకర్ణ పానపట్టంలో చెయ్యి పెట్టాలండి. అందులో పాలు ఉంటాయి. మనకు కంపల్సరీగా శివలింగం తాకాలి. ఎవరైనా గోకర్ణ వెళ్తే మాత్రము మీకు శివలింగం తాకలేదనుకోండి ఫలితం ఉండదు. అందులో చెయ్యి పెట్టి పంతుల్ని రిక్వెస్ట్ చేసైనా సరేనండి, సెకండ్ టైం చెయ్యి పెట్టి ఆ శివలింగాన్ని తాపండి, అప్పుడే మనకు పుణ్యం కలుగుతుందండి. చూడండి, ఇలా మేము దర్శనం చేసుకొని వచ్చేసి బయట కూర్చున్నాం అందరమును. ఇక్కడ కూర్చొని మేము ఇప్పుడు అందరము పారాయణం చేసుకుంటాము. లలిత సహస్ర పారాయణము, లింగాష్టకం అన్నీ చదువుకున్నాము. లోపల మాత్రం గోమాతలు ఫుల్ తిరుగుతున్నాయండి. ఎన్ని గోమాతలు ఉన్నాయో మీకు మధ్యలో కనిపిస్తాయి చూడండి, పావురాలు అంతాను. కానీ ఎక్కడ కూడా ఎంత నీట్గా ఉందోనండి, ఎంత గోమాతలు ఉంటే ఎట్లుంటుందండి, కానీ ఎక్కడ లేదండి, చాలా బాగా శుభ్రంగా ఉంచారు. చూడండి, ఇలా కూర్చొని మేము చక్కగా అంతా పారాయణ చేసుకుంటే కూడా ఎవ్వరూ ఏమనలేదండి. చక్కగా మేము పారాయణం చేసుకున్నాం గుళ్ళో కూర్చొని. చూడండి, అమ్మవారి దగ్గర గుళ్ళో పారాయణం చేయడం అంటే ఎంత పుణ్యము కదా, అంత చక్కగా మేము పారాయణం చేసుకొని ఉన్నాం. పా ఎట్లా తిరుగుతున్నాయో చూడండి, పావురాలు అయితే చాలా బాగా తిరుగుతున్నాయండి. చూడండి, ఇప్పుడు అందరం కలిసి ఇలా కూర్చున్నాము, చక్కగా పారాయణం చేసుకుంటాం మేమందరము.
కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అయిపోయింది. మేము చక్కగా చదువుకున్నాము. చదువుకున్నాక శివయ్యను దర్శనం చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుందాము. ఇక్కడ అమ్మవారిని తామ్రగౌరి అని పిలుస్తారంటండి. శివుడు ఆత్మలింగంగా మారి మహాబలేశ్వరునిగా నిలిచిపోయిన తర్వాత పార్వతీదేవి తామ్రగౌరిగా జన్మిస్తుంది. ఆమె బ్రహ్మ చెవి నుండి పుడుతుందన్నమాట. శివుని పెళ్లి చేసుకోవాలనే కోరికతోని ప్రతిరోజు శివుణ్ణి దర్శించుకోవడానికి వచ్చేదట. అయితే అప్పుడు ఆమె రోజు అలా రావడం మూలాన మూలన ఒక పర్వతం దగ్గర రాగి దాని మీద తామ్రగౌరిగా వెలిసిందంట. అప్పుడు ఆ అమ్మవారికి తామ్రగౌరిగా పిలిచిరంట పేరు. తూర్పు దిశగా కనిపిస్తుందంట. ఎప్పుడు చేతుల్లో పూల గుత్తితోని అమ్మవారు దర్శనమిస్తుందంట. ఇక్కడ తామ్ర పన్నీర్ అని ఒక బావి ఉంటుందండి. మనం ఇక్కడి నుంచి అస్థికలు తీసుకెళ్ళి ఆ బావిలో కలపాలండి. అక్కడ చిన్నది కొలనులాగా ఉంటుంది, అందులో కలిపితే చాలా పుణ్యం వస్తుందంట. మహాత్మా గాంధీ అస్థికలు కూడా మనకు అందులోనే కలిపారంటండి. మొత్తానికైతే మాత్రము ఇక్కడ వీరభద్రుల వారి ఆలయం ఉంది, సాక్షి సాక్షేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇంకొకటి ఒక భూగర్భంలో శివలింగం ఉంటుంది. ఆ శివలింగం చుట్టూరా నీళ్లు ఉంటాయండి. అది కూడా దర్శించుకోవాలి. మనం వెళ్ళాలంటే మాత్రం లోపలికి దిగాలి.
ఇది ఇక్కడ గోకర్ణలో మనం దర్శించుకుంటే పన్నెండు సంవత్సరాల పాపాలు పోతాయి ఏంటంటే మనకు. దీన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు, భూ కైలాస్ అని పిలుస్తారు. ఇక్కడ సముద్రం మాత్రము గోవు చెవి ఆకారం ఉంటుంది కదా, ఆ ఆకారంలో ఉంటుందంటండి. గోవు చెవి ఆకారంలోనే ఎంత ఇదిగా ఉంటుంది, అంత ఇది ఉందంట. చూడండి బీచ్ కూడా ఎంత బాగుందోనండి అసలు. కాకపోతే కొంచెం బీచ్లోకి వెళ్ళడానికి రెడ్ అలర్ట్ పెట్టారు కాబట్టి లేదు. ఇక్కడ నారాయణ బలి కూడా చేస్తారంటండి. ఎవరైనా అకాల మరణం సంభవించినప్పుడు ఇక్కడ నారాయణ బలిని పూజ చేయించుకుంటే ఉన్న వాళ్ళకు చాలా మంచిదంట. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే కూడా చాలా మంచిది. మళ్ళీ మనం చే పెట్టాల్సిన పని ఉండదంట ఎప్పుడును. చూడండి అందరం మేము దర్శించుకొని వచ్చేసి ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్తున్నాం. దీనికి ఒక స్టోరీ ఉందండి బాగాను, ఆ స్టోరీ నేను చెప్తాను. రావణాసురుడు తపస్సు చేస్తాడంటండి. తపస్సు చేసి ఆత్మలింగం కావాలని అనుకుంటాడంట. తపస్సు చేసిన తర్వాత ఆత్మలింగం తీసుకొని వెళ్తుంటే శివుడు ఏం చెప్తాడంట, దాన్ని కింద పెట్టొద్దు అని చెప్తాడంట. అయితే రావణాసురుడు శివభక్తుడు కదా మనకు, అయితే వెళ్తాడనమాట. వెళ్తూ వెళ్తూ సంధ్యావందనం అయినప్పుడు పూజ చేసుకోవాలి కదా, దాన్ని కింద పెడితే మళ్ళీ కాదనేసే ఉద్దేశంతో దాన్ని ఒక అప్పుడు వినాయకుడు ఒక బాలుని రూపంలో వచ్చి కనిపిస్తే ఆ బాలునికి ఇస్తాడు. చూడండి ఇక్కడ మాకు ఇప్పుడు మళ్ళీ చెప్తాను నేను. ఇక్కడ నుంచి మేము మళ్ళీ బయలుదేరామండి. ఇప్పుడు చూడండి ఇంకా వెళ్తున్నామన్నమాట వేరే ప్లేస్కి వెళ్ళి వెళ్ళడానికి. ఇక్కడ బాగా జరిగింది. అలా చేస్తాడంట, ఇస్తాడంట. ఆ బాలునికి ఇచ్చినప్పుడు ఆ బాలుడు ఏమంటాడంట రావణాసురునితోని, నేను మూడు సార్లు పిలుస్తాను, నువ్వు మూడు సార్లు పిలిచినప్పుడు వస్తే ఉంటుంది, లేకపోతే నేను కింద పెడతానని చెప్తాడంట. అప్పుడు అది ఇంకా రాకపోయేసరికి ఆ బాలుడు దాన్ని కింద పెట్టేస్తాడు కదా, అది అలా నిలిచిపోయి మహాబలేశ్వరంగా ఉంటుంది కొంచెము. చూడండి ఇది మురుడేశ్వర స్వామి ఆలయము కర్ణాటకలోనే. చూడండి ఎంత పెద్ద రాజగోపురం అనండి. ఇదైతే చాలా బాగుందండి ప్లేసు. రెండు వందల నలభై తొమ్మిది ఫీట్లు, ఇరవై అంతస్తులండి. ఇది మనము ది గోపురం పైకి కూడా వెళ్ళడానికి లిఫ్ట్ ఉందండి. పద్దెనిమిది అంతస్తుల వరకు లిఫ్ట్ ఉంటుంది. మనకు ఆ లిఫ్ట్ ఎక్కి ఎక్కడ చూసినానండి మొత్తం సముద్రం కనబడుతుంది, గుడి అంతా కనబడుతుంది మొత్తము. చాలా బాగా ఎంత చక్కగా చెక్కారండి. అంత తెల్లదనము, ఎక్కడ ఇంకొక కలర్ ఉపయోగించకుండా చాలా బాగా చెక్కారు. రెండు రా రాజుల్లాగా చూడండి, ద్వారపాలకుల్లాగా లోపలికి వెళ్తూ ఉంటే వినాయకుళ్ళు మంచిగాను అంటే ఏనుగుల్ని పెట్టారు. చూడండి ఎంత ఎత్తుగా ఉందండి, చాలా బాగా. ఈ దీనికి ఒక చరిత్ర ఉందండి. నేను చెప్పాను కదా ఇందాక, రావణాసురుడు తపస్సు చేసినప్పుడు అక్కడ బాలుడు కింద పెడతాడు కదా, అక్కడే ఉండిపోతుంది అప్పుడు శివలింగము. ఇంకా రావణాసురుడు పంతంతోని ఆ శివలింగాన్ని తీయాలనే ఉద్దేశంతో దాన్ని బాగా పెకిలిస్తాడంట. కదిలిస్తే అది ముక్కలైపోయి ఇక్కడ పడుతుంది ఒకటి. ఇక్కడ ఇది ఏర్పడిపోయింది, మురుడేశ్వర ఆలయంగా ఏర్పడిపోయింది. చూడండి, ఇక్కడ అతి పెద్ద భారీ శివ శివుని విగ్రహం కూడా ఉంటుంది. చూడండి, మురుడేశ్వర స్వామి ఆలయం ఇది చూస్తే ఇక్కడ కనబడుతుంది కదండి. ఆ శివయ్య దగ్గరికి వెళ్ళడానికి ఈ గోపురం నుంచి వన్ అవర్ పడుతుందండి. మనం అమ్మవారిని దర్శించుకొని అన్ని గుళ్ళు దర్శించుకొని అక్కడికి వెళ్ళడానికి మినిమం వన్ అవర్ పడుతుంది. ప్రపంచంలోని రెండవ రాజగోపురం అంటండి ఇది. ఎక్కడైనా సరే ఇంకా ఇంకా కొంచెం పెద్దగా ఎక్కడ ఉందంటే ఇది మాత్రం రెండో గోపురం. ఇది కూడా కర్ణాటకలోనే ఉంది. ఇప్పుడు మేము ఇందులో నుంచి బస్సులో వచ్చాము. ఇక్కడ తీసుకొని అందరం మళ్ళీ మేము దర్శనానికి బయలుదేరుతున్నాము. కానీ చూడండి, శివుని విగ్రహం మాత్రం చాలా పెద్దగా ఉంది. చక్కగా ఇలా వెళ్తున్నామండి ఇప్పుడు మేమందరం కలిసేసి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సారకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మనము ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము, అయ్యవారి దగ్గరికి వెళ్తున్నాం కదా. హరహరపతియే పరమేశ్వరి శంభో శంకర. చూడండి, ఇప్పుడు వెళ్తున్నాము. పైన చూడండి, ద్వారం పైన చక్కగా గోపురాలు కదా. అమ్మవారి కుటుంబం ఉంది చూడండి, అమ్మవారి అయ్యవారి కుటుంబము. శివుడు పార్వతీదేవి చక్కగా వాళ్ళ బిడ్డలతోనే ఉన్నారు. వెళ్ళి దీంట్లో నుంచి మనకి ఇక్కడ పక్కనేనండి మనకు టికెట్ ఇస్తారు. టికెట్ తీసుకుంటే మనం లోపల పూజ అది చేయించుకోవచ్చు. చాలా బాగుందండి. దీనికి మూడు వైపులా బీచ్ ఉందండి, ఒక్క వైపు మాత్రం గుడి ఉంది. చాలా పెద్ద గుడి. లోపల చూడండి ఎంత అంత గోల్డెన్ ఆకారంలో ప్లస్ వైట్ అంతేనండి. చూడండి, ఇలా మేమందరం చక్కగా అక్కడక్కడ ఫొటోస్ తీయకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ పూజలు చేయించుకోవాలంటే మాత్రం కంపల్సరీగా టికెట్ తీసుకోవాలి, వెళ్ళాలి. ఎక్కడ చూసినా చూడండి వాటరు బీచ్. పిల్లల్ని తీసుకొని వెళ్తే మాత్రం చాలా బాగుంటుందండి ఈ ప్లేసు చూడడానికి కూడా. చూడండి కదా, అమృతం చిలుకుతారు కదా పర సముద్రంలో దేవతలు రాక్షసులు పాముతోని అది పైన పెట్టారు చూడండి. కానీ చాలా దూరం ఉంది, కానీ ఎక్కుతుంటే అలసట కానీ ఏది అనిపించదండి. అంత కొద్దిగా నడకలాగానే ఉంటుందన్నమాట. మనం నడుచుకుంటూ నడుచుకుంటూ అక్కడ దర్శనాలు చేసుకుంటూ వెళ్ళొచ్చండి. ఇక్కడ మనం ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ టికెట్ తీసుకొని ఇప్పుడు వెళ్తే ఈ లోపల మనం దర్శనం చేసుకోవాలి. కానీ మనకు లోపల ఉండదు కదా, పర్మిషన్ ఉండదు కాబట్టి నేను తీయలేకపోయాను. చక్కగా ఇక్కడ మేము దర్శనం చేసుకున్నాక బయట మళ్ళీ అన్ని చూడండి, ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. అయిపోయిందండి లోపల మనకు అయ్యవారి దర్శనం అయిపోయింది. ఇప్పుడు వినాయకుడిని దర్శనం చేసుకొని చక్కగా ఇక్కడ చాలా లోపల టెంపుల్. ఇక్కడ అన్నం కూడా రోజు అన్నప్రసాదము ఉంటుందండి. ఇక్కడ తినేయచ్చు మనం అందరూ, ఎక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎంత సముద్రంలో నీళ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఎంత చాలా బాగుందండి. కొబ్బరి చెట్లు చూడండి, ఎంత కొబ్బరి వనములాగా ఉంది ఎక్కడ చూసినా సరే.
చేపలు పడతారు కదా వాళ్ళ బోట్లు. చూడండి, ఈ రాజగోపురంని చూస్తుంటేనైతే ఎంత చూసినా కన్నులు అసలు టెంపుల్ని చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు, అంత అదిగా ఉందండి. ఎంత బాగా ఉందో. ఇక్కడ చూడండి ఎట్లానో ఇలా చూడండి గజస్తంభము. మనం ఆలయం లోపలికి వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళేటప్పుడు ఎదురుగా గజస్తంభము, పక్కనే బీచ్ మనకు ఈ ఆకారంలో ఉంటారు లోపల దేవుడు. చూడండి పక్కన ఇలా వెళ్ళేసి మళ్ళీ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము లోపల. దాని పక్కన మళ్ళీ మనకు ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చూడండి, కొంచెం మధ్యాహ్నం అవ్వడం మూలాన అంతా మూసేశారు రాముల వారు. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రథము ఆలయం చుట్టూ చూడండి ఎంత అందంగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఎంత పార్వతీదేవి అయితే రెండు కళ్ళు చాలట్లేదండి, అంత అందంగా ఉంది చూస్తుంటే. చాలా బాగా కనిపించింది. అక్కడక్కడ దేవుని విగ్రహాలన్నీ పెట్టారు. ఎంత అసలు ఇక్కడ హైలైట్ అంటే రాజగోపురము శివుని విగ్రహమేనండి, అంత ఇదిగా ఉన్నాయి మురుడేశ్వర స్వామి ఆలయంలో. చుట్టూరే బీచ్, ఎక్కడ చూసినా నవగ్రహాలు అన్నీ లోపల దర్శించుకొని మేమంతాను. ఎంత తిరగడానికి చాలా సమయం పట్టిందండి. ఎవరైనా వెళ్ళమంటే వెళ్ళండి. మేము ఫైవ్ రోజుల ట్రిప్ కదా, ముందు గోకర్ణలో స్టే చేసాం కదా, గోకర్ణలో ఫ్రెష్ అప్ అయిపోయి చూడండి ఈరోజు ఏమేమి తిరుగుతామో. గోకర్ణ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు మురుడేశ్వరం వచ్చాము. చూడండి ఇక్కడ అందరూ కొంచెం సేపు కూర్చున్నారు, అందరూ అలసిపోయారు కదా, మార్నింగే వచ్చాం కదా, ఇంకా కొంచెం సేపు కాకపోతే కొంచెం రిలాక్స్ కూర్చోవాలి కదా మనం ఎప్పుడైనా సరే గుళ్ళో, అలానే కొద్దిసేపు కూర్చున్నాము. ఇప్పుడు శివయ్య దగ్గరికి బయలుదేరాం. చూడండి ఎక్కడి నుంచి చూసినా రాజగోపురం దగ్గర నుంచి చూస్తే శివయ్య దగ్గర కనిపిస్తాడు, శివయ్య నుంచి చూస్తే రాజగోపురం దగ్గర కనిపిస్తుంది. అక్కడక్కడే కనిపిస్తుంది కానీ చాలా దూరం ఉందండి చూడ్డానికి మాత్రం. ఇప్పుడు చూడండి శివయ్య దగ్గరికి వెళ్తూ ఉన్నాము. చూస్తే ఎంత దగ్గరగా కనిపించింది కదా, కానీ చూడండి ఇప్పుడు మెట్లెక్కి వెళ్తున్నాం అనమాట. ఎక్కడ చూసినా చిన్న పిల్లలకు మాత్రం చాలా బాగుందండి ఈ ప్లేసు. ఇక్కడ హోటల్స్ అయినా ఏవైనా కానీ చాలా బాగున్నాయి, ఎంజాయ్ చేస్తారు. మనకి ఇక్కడ దేవుణ్ణి పెద్దవాళ్ళకందరికీ దేవుణ్ణి దర్శించం చేసుకోవచ్చు, పిల్లలైతే బీచ్లో చక్కగా ఆడుకోవచ్చు. చూడండి చెప్పాను కదా, ఇక్కడ రావణాసురుడు చూసారా, అప్పుడు సంధ్యావందనం అయినప్పుడు మనకు శివలింగాన్ని బాలునికి ఇచ్చాడన, బాలుడే వినాయకుడు అనమాట. చూడండి ఈ శివలింగము ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగము, ఎక్కడా లేదంట. ఇది నూట ఇరవై మూడు అడుగులు ఉంటుందండి. ఇది ప్రపంచంలోకెల్లా అతిపెద్ద శివలింగము. ఇది ఇది కిరణాలు పడినప్పుడు వెండిలాగా మెరుస్తూ ఉంటుందంట దగదగనండి. చాలా బాగుంటుందంట. చూడండి ఎంత ఆవులు కింద ఎంత చక్కగా తీర్చిదిద్దారోనండి బాగాను. అసలు శివయ్యని చూస్తుంటేనైతే అసలు చూస్తూ ఉంటే చూడబుద్ధి అయింది. దాని ముందు నందీశ్వరుడు కూడా ఉన్నాడు. నందీశ్వరుడు కూడా పోయింది. అక్కడక్కడ రావణాసురుని పెట్టారండి. చూడండి చరిత్ర. దీని కింద మ్యూజియం ఉందండి. గోకర్ణకు సంబంధించింది, శివుడు ఎలా తపస్సు చేశాడు ఏంటనేదంతా ఒక చరిత్రలాగా ఉందన్నమాట. దీన్ని తీర్చిదిద్దారు. మ్యూజియానికి కూడా వెళ్ళండి. కాకపోతే మ్యూజియంలో తీయలేకపోయాం, ఎక్కువ వీడియో తీయలేకపోతున్నాం. ఎందుకంటే మేము అందరం కలిసి వెళ్ళాం కదా. సింగిల్ ఫ్యామిలీతో వెళ్తే చక్కగా తీయొచ్చు, కానీ అందరితో వెళ్తున్నప్పుడు మనం అందరినీ ఎవరిని బాధ పెట్టకుండా ఉండాలి కదా. అందుకని త్వర త్వరగా తీయాల్సి వచ్చి క్లియర్గా తీయలేకపోయాము. చూడండి ఇప్పుడు ఇంకా మేము శివయ్య దగ్గరికి పైకి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ కింద ఇలా ఉంది చక్కగాను. ఎంత చేస్తూ ఉంటే రావణాసురుడు చూడండి ఎలా ఉన్నాడో. మ్యూజియంలోనైతే ప్రతి ఒక్క చరిత్ర ఉందంటండి. మొత్తము రావణాసురునికి సంబంధించింది, ఎలా తపస్సు చేశాడు అంది. చాలా బాగుంది. అందరూ వెళ్ళి దర్శించుకోండి. ఇక్కడ ఇది శివయ్య ఉన్నాడు కదా, శివయ్య పక్కనే ఉంటుంది. చూడండి ఎంత చక్కగాను, అసలు చూడ్డానికి ఎక్కడ చూసినా గ్రీనరీ అండి. అందుకే నేను పిల్లలకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పాను. తీసుకుని వెళ్ళి ఎవరైనా వెళ్తే మాత్రం రెండు రోజులు ఉండేలాగా వెళ్ళండి మీరు, చాలా బాగా ఉంటుందండి. చూడండి ఒక పక్క రథము, గుర్రాలు. చూడండి నందీశ్వరుడు, శివునికి ఇష్టమైన నందీశ్వరుడు. మనం ఏ కోరికున్నా ఏం చేస్తామండి, నందీశ్వరుని చెవిలో చెప్తాం కదా. అలానే ఇక్కడ కూడా నందీశ్వరుడు, కానీ మనం చెవిలో చెప్పలేము, ఎందుకంటే నందీశ్వరుడు చాలా పెద్దగా ఉన్నాడు. అందుకే మనకి నందీశ్వరుని చెవిలో చెప్పుకోకుండా మనలోనే మనం చెప్పుకొని శివయ్యకు చెప్పుకుందాము. అప్పుడు మన కోరికలన్నీ శివయ్య తీరుస్తాడు. చూడండి కానీ ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయండి, ఎక్కడ కూడా ఒక కొబ్బరికాయ మాత్రం కనిపించలేదండి కొనుక్కోవడానికి మాత్రము, అంత ఇదిగా ఉండింది. చూడండి ఇక్కడ మురుడేశ్వర స్వామి యొక్క ప్రతిష్టత ఏంటంటే అండి, ఈ రాజగోపురము రెండు వందల నలభై తొమ్మిది ఫీట్లు, ఇరవై ఫ్లోర్లు ఉంటుందండి. పద్దెనిమిది ఫ్లోర్ల వరకు లిఫ్ట్ ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, అన్ని ప్రతి ఒక్క ఆలయాలు ఉన్నాయండి చుంగన. ఇది హైదరాబాదుకు చక్కగా ఏడు వందల ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందంటండి. ఇది ఏడు వందల ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది చక్కగా. మేము ఇక్కడి నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నామండి. బయలుదేరి కొల్లూరు మూకాంబిక దేవి ఆలయానికి వెళ్తున్నామండి మేము. ఇప్పుడు కొల్లూరు వెళ్ళేసి చూడండి నెక్స్ట్ వీడియో నేను మళ్ళీను సెకండ్ పార్ట్లో చెప్తాను. కొల్లూరు వెళ్ళేసి మూకాంబికా దేవిని దర్శించుకుంటున్నాము. ఈరోజు ఇక్కడి నుంచి మూకాంబిక అయిపోయాక ఉడిపి వెళ్తామండి. ఉడిపిలో నైట్ ఉంటాము. చూడండి ఇక్కడ కూడా మూకాంబికా దేవి కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఇలా ఫ్రెండ్స్తో వెళ్తే ఎన్ని చూసాం చూసారా. ఈరోజు మనము గోకర్ణ అయిపోయింది, మాకు మురుడేశ్వర్ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు మాకు మూకాంబిక, కానీ మూకాంబిక వీడియో నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు. గోమాతను పూజిద్దాము, గోజాతిని రక్షిద్దాము.